Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరులో వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్ర జనం లేక వెలవెలబోయింది. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడే సమయంలో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. నియోజకవర్గ వ్యాప్తంగా ఒక్కొక్కరికి మూడు వందల రూపాయల చొప్పున ఇచ్చి ఏడు వేల నుంచి పదివేల మందిని ముత్తుకూరు సభకు తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. అయితే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు సభ జరిగే సమయంలో ఎక్కడికక్కడ వెళ్ళిపోయారు. దీంతో ఖాళీ కుర్చీలు కనిపించాయి. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
ఉంటారు లక్షల మంది లక్షల మంది.
ఇంకా వాస్తవాలు ఎక్కువ తెలుసు రైతన్నలకి. ఆయన మాట తప్పితే ఇక్కడ మాట నిలబెట్టుకున్నటువంటి వాస్తవాలు కూడా ఇక్కడ రైతన్నలందరూ కూడా. ఐదు సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వడం.